ప్రస్తుతం ప్రతి ఒక్కరూ వ్యాపారం చేయాలని అనుకుంటున్నారు. యువతరం స్వయం ఉపాధి దిశగా అడుగులు వేస్తున్నారు. ఒకరి క్రింద పనిచేయటం ఇష్టం లేక లేదా సొంతంగా తనకు తానే యజమానిగా ఉండాలనే ఆలోచనతో వ్యాపారం చేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. వ్యాపారం అంటే చాలా ఖర్చుతో కూడుకుని ఉంటుంది. దానికోసం అప్పులు తీసుకోవటం లేదా బ్యాంక్ లోన్ తీసుకోవటం ఇలా చేస్తూ ఉంటారు. ఎంతో నమ్మకంగా ఏదో సాధించాలనే తపనతో వ్యాపారాన్ని మొదలు పెడతారు. కొంతమందికి వ్యాపారం సజావుగానే సాగిపోతుంది. కానీ మరికొంతమందికి వ్యాపారంలో లాభాలు వచ్చిన తరువాత క్రమేపీ లాభాలు తగ్గిపోతాయి. వ్యాపారంలో నష్టం రావటము, ఎంతో ఆశపడి పెట్టుకున్న వ్యాపారంలో ఆదాయం సరిగ్గా లేక వచ్చిన సంపాదన సరిపోక ఇలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. వచ్చే రాబడి కన్నా పెట్టుబడి ఎక్కువ అయిపోతుందని చివరికి వ్యాపారం ఆపేసే స్థితికి వెళ్తారు. ఇలా వ్యాపారంలో దెబ్బతిన్న వారు ఒక మంచి తిథి రోజున ఈ పరిహారం చేయటం వలన ఊహించిన విధంగా మంచి స్థాయిలో అభివృద్ధి కలుగుతుందని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం కూడా తెలుసుకుందాం. వ్యాపారంలో లాభ నష్టాలు సహజం. జయ అపజయాలకు సిద్ధపడి తట్టుకోగలను అనే ధైర్యం ఉన్నవారు వ్యాపారం చేయాలి. నష్టం కలిగితే మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూనే ఉండాలి. ఆ ప్రయత్నంలో భాగమే ఈ పరిహారం. గోమతి చక్రాలకు ఉన్న విశిష్టత మన అందరికీ తెలిసిందే. వాటిని అన్ని రకాల పూజా కార్యక్రమాలకు, సకల కార్యసిద్ధికి, ముఖ్యంగా డబ్బు సంపాదించే ప్రయత్నాలలో ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. ముందుగా ఇరవై ఒక్క గోమతి చక్రాలను తీసుకొని పాలతో కడిగి, నీటితో కడిగి శుభ్రంగా తుడవాలి. ఒక చెక్కతో చేసిన డబ్బాను తీసుకోవాలి. దాని మీద ఏనుగు తొండం ఎత్తి ఉన్న బొమ్మ ఉంటే ఫలితం ఇంకా త్వరగా కలుగుతుంది. ఎందుకంటే ఏనుగు లక్ష్మీదేవి స్వరూపం. ఆ చెక్క డబ్బాలో ఈ ఇరవై ఒక్క గోమతి చక్రాలను ఉంచి దాని నిండుగా సింధూరం నింపండి. దానిని అమ్మవారి ముందు ఉంచి పూజ చేసి ఆ తరువాత మీరు డబ్బులు దాచుకునే చోట ఉంచాలి. ఇది ఎన్ని సంవత్సరాలైనా సరే ఇలానే ఉంటుంది. ఏదైనా ఇబ్బంది కలిగి దాన్ని మార్చాల్సి వస్తే ముందుగా పాత వాటిని ప్రవహించే నీటిలో వదిలేసి కొత్తవి పెట్టుకోవాలి. చాలామంది వ్యాపార స్థలాలలో గ్లాసుల్లో నీళ్లు పోసి ఒక నిమ్మకాయను ఉంచుతారు. ఇది మంచిదే. కానీ దీనితో పాటుగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఈ పరిహారాన్ని పాటించటం వలన మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న పరిహారం పాటించటం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహంతో కోట్లు సంపాదిస్తారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.